హాయ్ హలో నమస్తే, welcome back to our channel okay sixteen. And ఇవాళ వ్లాగ్ ఏంటంటే చాలానే ఉన్నాయి, కాకపోతే ఒక్కొక్కటిగా చెప్దాం. ఫస్ట్ వచ్చేసి మేము ఊరికి వచ్చిన ఫిఫ్టీన్ డేస్ తర్వాత మా దూడని చూసరికి ఎంత పెద్దగా అయింది, ఎంత బాగుంది అనిపించింది.
అది ఎగరమంటే
సో మేము వెళ్ళాక బాగా వర్షాలు పడినాయి, అంతకుముందు పడినాయి కానీ పచ్చగడ్డి వచ్చే అంత ఇదిగా పడింది అనమాట. మేము వచ్చేలో బాగా వర్షాలు పడినాయి, బాగా గడ్డి వచ్చిందనమాట. సో మేము ఉండేది అదే మా ఇంటి పక్కనే కదా పొలాలు ఉండేది. సో బాగా గడ్డి ఉందనేసి మేము ఆ దూడని తోలుకొని పోయినాము ఈవినింగ్ టైంలో.
ఏయ్!
నేను, హస్బెండ్, పాప కొంచెంసేపు కూర్చొని రావడమే. మళ్ళీ ఒక చెట్టుకు కట్టేస్తే, అంటే ఒక పెద్ద తాడు తీసుకొని చెట్టుకు కట్టేస్తాము, అదే దాని చుట్టుపక్కల తిరుక్కుంటూ మేస్తుంది అనమాట.
నేను చూసినా, నేనేం కాదనలేదు.
ఇంకా రోజు పొద్దున్నే త్రీ డేస్ అవుతుందన్నమాట నేను వెళ్ళబట్టి, అంటే ఊరి నుంచి వచ్చాక. రోజు పొద్దున్నే ఇంకా సప్ప కోసుకోవడానికి నేను మా హస్బెండ్ వెళ్తున్నాము. అయితే వర్షానికి బాగా అంటే చాలా ఫాస్ట్గా గ్రో అయిందనమాట సప్ప.
ఇప్పుడు ఈ కోసిన దాంట్లో అంతా ఎంత ఆవుల మేలనా?
ఇంకా సప్పతో పాటి కంప చెట్లు కూడా బాగా పెరిగినాయి, అదిగో మీరు చూస్తున్నారు కదా ఆ విధంగా. సో సప్ప అంతా కోసేసి ఎంతవరకు కోసేసింటామో ఆ కోసేసిన దాంట్లోనే ఎక్కడెక్కడ ఉంటాయి కంప చెట్లు, సో అవన్నీ అట్లే కొట్టేస్తున్నాము.
ఈ కంప చెట్లు అట్లా కట్ చేయవా? ఈ కంప చెట్లు అట్లా కట్ చేయ
ఎందుకంటే మళ్ళీ ఈ సప్ప మొత్తం అయిపోయినాక మళ్ళీ గొర్రెలు దోలి మళ్ళీ సప్ప చల్లుకోవాలి, అప్పుడైనా కట్ చేసుకోవాలి కదా, పనిలో పని అనేసి అట్లనే కట్ చేస్తున్నాం అనమాట.
ప్లీజ్ ప్లీజ్. తాళ్ళు కరుసు.
ఇంక ఇది వచ్చేసి ఈ సప్పంతా అక్కడక్కడ మొలిచిందనమాట.
కరుస్తాంలే.
అంటే జొన్నలు లే తక్కువ వచ్చాయో లేకుంటే సరిగ్గా బాగానే మొలిచింటాయి, సో తక్కువ వచ్చి ఇట్లా చేసిండొచ్చు. అందుకనేసి ఈ కార్నర్ మొత్తం మేము సప్ప మొత్తం కోసేస్తున్నాము.
ప్లీజ్ నువ్వు మాట్లాడద్దు.
కోసేస్తున్నామంటే ఇంకా ఆవులకి ఆవులు మేసేంత ఇదిగా బయట ఏం ఇంకా గడ్డి పెరగలేదనమాట. కానీ సప్పలో మాత్రం బాగా పెరిగింది, అందుకనేసి ఇక్కడ కట్ చేస్తున్నా, అక్కడక్కడే కదా ఉండేది, ఆవులు బాగా మేస్తాయి అనేసి. డైలీ తోటలోనే అంటే కుదరదు, కొంచెం బయటకు కూడా వచ్చినాయంటే బాగా తింటాయి, అందుకనేసి వాళ్ళు ఇక్కడ తోలుకొద్దామని ఇంకా మేము ఇట్లా కట్ చేస్తున్నాము. ఇంక ఈ పచ్చగడ్డి కాలానికి మా ఆవులు అంటే నార్మల్గానే చాలా రోజులైందనమాట. ఆవులు బాగా అప్పుడు పొద్దున్నే ఐదు లీటర్లు సాయంత్రం ఐదు లీటర్లు పోసేస్తా ఉంటుంది కదా, ఇప్పుడు ఇప్పుడు పొద్దున్నే ఎనిమిది లీటర్లు సాయంత్రం ఎనిమిది లీటర్లు పోసేస్తున్నాం అనమాట. మేము పెద్దగా ఏం దానాలు అట్లేం మార్చలేదు, ఇంతకుముందు జస్ట్ అన్నం వేస్తుంటిమి, ఇప్పుడు వచ్చేసి ఏం లేదు నూకలే నూకలు వేస్తున్నాము, నానబోసి మళ్ళీ అంతే. పొద్దున్నేకి సాయంత్రం నానబోస్తే పొద్దున్నే పెడతాం, పొద్దున్నే నానబోస్తే సాయంత్రం పెడతాం, అట్లా పొద్దున్నే సాయంత్రం పెడుతున్నాం అంతే. ఇంకా దానాలు అయితే ఇంకేం లేవు. అప్పుడంటే బిస్కెట్ దానా వేసుకొచ్చింటిమి, ఏమన్నా చూద్దాం పాలు గ్రో అవుతాయని, ఏం గ్రో కాలే. ఇప్పుడు ఇంకా పచ్చిగడ్డి కాలం కాబట్టి కొంచెం పెరిగినాయి పాలు. అయితే పొద్దున్నే ఎనిమిది సాయంత్రం ఎనిమిది పోసేస్తున్నాం కదా. ఇంకా మనీ కూడా అంతే, పర్ లీటర్ వచ్చేసి థర్టీ టూ, ఒకసారి థర్టీనే పడుతుంది, ఒకసారి థర్టీ ఫైవ్ పడుతుంది. సో ఆ రోజున్న ఫ్యాట్ బట్టి దాని రేటు పడుతుంది. సో ఒకసారి చూపిస్తాను మీకు కూడా.
ఇంకా ఈ పచ్చిగడ్డి కాలం రాగానే బాగానే మేస్తే ఒక వన్ మంత్ అట్లా మళ్ళీ ఇంకా పచ్చగడ్డి బోరు కొట్టేసి ఎప్పుడెప్పుడు పొట్టు తిందామా అని ఉంటాయి. పొట్టు కాలం వస్తే ఇట్లా, ఈ కాలం వస్తే అట్లా. ఏ కాలంలో అయినా కామన్గా మనం ఏం పెడతాం చెప్పండి? సప్ప పెడతాం. సో అవి తిన్నంత తింటే బాగా వేస్ట్ చేస్తాయి. హెవీగా పెరిగినా కొంచెం బలిసినా కూడా వేస్ట్ చేస్తాయి. కానీ వర్షం వచ్చింది కాబట్టి కొంచెం లావుగా పెరిగింది. ఇంకా గెన్లు గెన్లు అన్నీ ఇసిపెట్టి పడతాయి. అప్పుడు కట్ చేసేస్తుంటిమి, ఇప్పుడు కట్ చేసి ఇంకా వేయలేదు, వేద్దామని అనుకుంటున్నాను అంతే.
మరి అట్లా పట్టుకుందరమ్మా,
ఇంకా గొర్రెల వరకు వస్తే గొర్రెలకు బాగానే బాగానే అంటే చాలా బాగా గడ్డి పడింది. మనం అమ్మేసినాక చూడండి వర్షాలు వచ్చాయి. ఏం చేస్తాం, ఇట్లనే ఉంటుంది మన దరిద్రం. ఏదో ఒకటి ఇంక వచ్చింది చాలురే అని అనుకోవాలి అంతే. ఇంకా ఫీల్ అవుతే అమ్మిన గొర్రెలు వెనక్కి రావు కదా.
పట్టుకో పడిపోకుండా.
భలే ఈర్లే చూస్తున్నాను కదా!
ఇంక నేను సప్పకోయడానికి వచ్చి ఏం పని చేస్తానంటే ఆయన సప్ప కోస్తా అంటాడు, నేను అన్ అంతా ఒక చోటికి అంటే ఎక్కడ మోపు పెట్టాలనుకుంటామో అక్కడంతా ఒక చోటుకి పెట్టేస్తాను. సో ఆయన వచ్చి మళ్ళీ మోపు కట్టేసుకుంటాడు. మోపు నేను కడితే అసలు ఒప్పుకోడు, నువ్వు సరిగ్గా కట్టవు, అది విరిగిపోతుంది, అలా ఉంది ఇలా ఉంది అంటాడు. సో మనకెందుకులే అనేసి అదనమాట. నేను కట్ చేయొచ్చు కానీ చాలా మెత్తగా ఉందన్నమాట నేల.
హ్మ్.
మెత్తగా ఉండడం వల్ల కట్ చేస్తుంటే వేలతో సహా వస్తుందన్నమాట. ఇంక వేలతో సహా వస్తే ఆవులు ఏమాత్రం తింటాయో మనకు తెలుసు. కాబట్టి ఇంకెందుకులే నేనే కట్ చేస్తానులే నువ్వు ఎందుకులే అన్నాడు. సో నేను ఉంచే ఊరినే ఎత్తడానికి, ఎందుకంటే సప్ప చాలా గ్రో అయింది కదా వర్షం పడి, చాలా వెయిట్ ఉందన్నమాట. సో బండి ఒక చోట పెట్టినాము, సప్ప ఒక చోట కోస్తున్నాం, మధ్యలో వచ్చేసి చాలా కంపలు ఉన్నాయన్నమాట. ఇంక రోజు మనం పంచర్లు వేయించుకోవడమే సరిపోతుంది, అందుకనేసి ఇట్లా అన్నమాట. అందులోని సప్ప రోజు పొద్దున్నే అని చెప్తున్నాను కదా, సో వర్షాలు పడినాయి కాబట్టి ట్రాక్టర్కి వెళ్తాడు హస్బెండ్. సో ఇంకా ఆ పనులు ఉంటాయి కాబట్టి పొద్దున్నే పూట. ఒకవేళ ఆ పనులు లేనప్పుడు సారీ ఇంకా ఎక్కువ పొద్దున్నే కొన్ని ఒకవేళ ఉంటే నేను వచ్చేసి కట్ చేసి వెళ్ళిపోతాను.
నేను ఇవి నాకు సెండ్ చేయన్నప్పుడు సెండ్ చేయి. నేను అవన్నీ డిలీట్ చేసుకోవాలా. దానికి స్టోరేజ్ అయిపోయింది.
మళ్ళీ ఇంక ఈవినింగ్ టైంలో మామ ఉంటాడు కాబట్టి అక్కడే గొర్రెలు తోలుకొని అప్పుడు మామ హెల్ప్ చేస్తాడనమాట.
ఏవన్నీ ఇట్లా చేసుకో, ఏవన్నీ సెండ్ చేసుకో.
మామ అంటే ఫాదర్ ఇన్ లా, ఇంకా హస్బెండ్ అంటే హస్బెండే.
దండిగా ఉన్నాయి అన్నీ. నేను ఏవన్నీ చూడలేదు.
అండ్ ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ రోజుదే చెయ్యి అంతే. వేరేటివి ఏమొద్దు.
వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే
నాటుకు నాటుగా డిలీట్ చేయాలా?
డిలీట్ చేసేసుకో.
అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చి వెళ్ళండి.
నీ దాంట్లో ఏం కాదు కదా ఉంటే మళ్ళీ ఎప్పుడైనా లేనప్పుడు చూద్దాంలే.
ఇంకా మా దూడ వచ్చేసి సప్పకంటే బాగా గడ్డి బాగా తింటుంది. అయితే దానికి బాగా గ్రో అయిన పచ్చగడ్డి ఉంటుంది కదా, సో దాన్ని కోసేసుకొని సప్ప మిడిల్లో ఒక చోట ఎక్కడో ఒక చోట పైన పెడితే బాగా సరిగ్గా ఉండట్లేదు అనమాట.
ఇందో.
అందుకు ఎక్కడో ఒక చోట లోపల పెట్టేసి మళ్ళీ దాని మీద మళ్ళీ సప్ప పెట్టేసి ఇట్లా మోపు కట్టేస్తాము. మోపు కూడా మోపుకు కూడా అంతే, పెద్దగా ముళ్ళు ఏమి ఉండదు, జస్ట్ నేను టైట్గా పీకేసి అట్లా చుట్టేసి పెట్టేయడమే ఈ విధంగా అన్నమాట.
సో చాలా పెద్దగా ఉంది. బండి దగ్గరికి ఒక్కరే ఎత్తుకొని వెళ్ళాలంటే అస్సలు కానే కాదు, చేస్తారు ఇంకా అంతే అన్నమాట. ఇది ఇంకో రోజుది. అంటే నాకు చెప్తున్నాడు అనమాట, ఒకసారి మోపు ఎట్లా కట్టాలా అంటే ఒకసారి లెఫ్ట్కి పెట్టి ఒకసారి రైట్కి పెట్టి మిడిల్లో లెఫ్ట్కి పెట్టాల, మళ్ళీ ఇంకొకసారి రైట్కి పెట్టి లెఫ్ట్కి పెట్టి మిడిల్లో లెఫ్ట్కి పెట్టాల. సో ఆ విధంగా చెప్పినాడు ఆయన. అంతే, వచ్చిన వాళ్ళకి రానోళ్ళు నేర్చుకొని చేస్తే నచ్చదు. నాకైనా అంతే, తనకైనా ఎవరికైనా అంతే. అంత పెద్ద మోపు మనం మిడిల్లో ఎక్కడో ఒక చోట ఎత్తుకొని పోయి అది ఇరిగిపోయింది అనుకో ఇంకంతే.
కుత్తావా?
అండ్ ఇది అయిపోతానే దీనికి రెడీగా మనం ఇంకో చోట కూడా వేస్తున్నాం అనమాట. బైక్ కనిపిస్తుంది కదా, దానికి అట్లనే పైకి అనమాట. ఇంకెందుకో మా పెద్దదానికి ఏమి వద్దంటున్నారు డాక్టర్, చిన్నదానికి కొంచెం బాగా మేయాలని.
హే గుసాదన్న కట్టి
అంటే చిన్న దూ చిన్న దూడ కాదు, చిన్న దూడ వాళ్ళ మమ్మీ. ఇది ఇంటి ఇంటి దూడే కాబట్టి ఇంకా దూడ దూడనే అంటాం, దీన్ని ఆవా అని ఇంకా అనలేము కదా.
తెల్ల
సో ఫార్టీ ఎంఎల్ అనమాట మందు వచ్చేసి.
మూడు పుట్లానా?
పొద్దున్నే సాయంత్రం రెండు పూట్ల పెట్టాల.
రెండు.
బాగా మేయడానికి అంతే, ఇంకేం లేదు.
రెండు వందల యాభై యాభై ఎంఎల్ ఎన్ని పూటలు వస్తుంది? అదే
దీనికి మోగుతాడు కుట్టినాం కాబట్టి సరిపోయింది, లేదంటే దగ్గర కూడా రానిచ్చేది కాదు.
బా సరిపోయింది.
నాలుగు తప్ప
సో మందు వచ్చేసి ఇదే అనమాట, ఎనాబులైట్ మిక్స్ టూ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది. సో ఫార్టీ ఫార్టీ పెట్టమన్నారు. ఎన్ని రోజులు వస్తే ఎన్ని రోజులు, రెండు రోజులు వస్తుంది, టూ డేస్ వచ్చి మళ్ళీ ఒక పూట పెట్టడానికి వస్తుంది ఇంకంతే.
అమ్మో ఏ ఎంత ఫార్టీనా?
పెట్టమన్నాడు మూడు పూటలు, రెండు వందల నాలుగు పూటలు వస్తుంది అన్నాడు. వత్తలే దాన్ని ఆ దూరంగా పెట్టి గ్లాసు.
అండ్ మా చిన్న దూడ గ్రో అవడానికి అంటే బాగా గ్రో అవడానికి
నేనే వత్తలా?
నువ్వు లేకుంటే నేను నేలకు దిగుతుంది.
ఇది ఒక ప్లస్ పాయింట్. ఎందుకంటే అది గడ్డి మేసే టయానికంతా ఆ పచ్చగడ్డి ఉందన్నమాట. అది మేము ఆ విధంగా కోసుకొని వస్తాము సపరేట్గా దానికోసము. సో వేస్తే బాగా తింటుంది అసలు మేత. అందులోనే రెండింటితో బాగా పాలు తాగింది. ఆ రెండు ఎంత బాగా చూసుకుంటాయి ఇప్పటికీ, భలే ఉంటాయి. సో ఇదన్నమాట ఇవాళ వ్లాగు. ఇంకా వర్షం వస్తే దొడ్డంతా ఎట్లుంటుంది, గలీజ్ గలీజ్గా ఉంటుంది. కొంచెం బాగా ఎండ కాస్తే మళ్ళీ సెట్ అవుతుంది. ఇప్పుడు ఇంకా ఎండ కాసినప్పుడు చూపెడుతున్నాను, వర్షం పడినప్పుడు చూపెడితే ఇంకంతే భలేగా ఉంటుంది.